ఖమ్మం 1వ డివిజన్ కైకొండాయిగూడెంలో ఆత్మీయ సమ్మేళనం. ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి గెలుపును కాంక్షిస్తూ స్థానిక కార్పొరేటర్ హుసేన్ మరియు కాంగ్రెస్ నాయకులు నాగటి ఉపేందర్, అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రఘురాం రెడ్డి, కాంగ్రెస్ నాయకులు పొంగులేటి ప్రసాదరెడ్డి, బాలసాని లక్ష్మీనారాయణ, మహిళా నాయకురాలు స్వర్ణకుమారి పాల్గొన్నారు.
జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థి అయిన, కాంగ్రెస్ అభ్యర్థి అయిన రఘురామరెడ్డి గారు, రామసహాయం రఘురామరెడ్డి గారు మీ అందరికీ తెలుసు. ఆర్ సుందర్రెడ్డి గారు తనయుడు రఘురామరెడ్డి గారు మన బిడ్డ, చేగొమ్మ బిడ్డ, మన ఖమ్మం జిల్లా వాస్తవులు. రఘురామరెడ్డి గారిని రాబోయే 13వ తారీఖున భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తున్నాను. గత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీ సీనన్నని ఈ పాలేరు కాన్స్టిట్యున్సీలో మీరందరూ కూడా ఒక బిడ్డగా హక్కును చేర్చుకొని భారీ మెజార్టీతోటి గెలిపించారు. ఈ 1వ డివిజన్ కైకొండాయిగూడెం అంటే ఒక స్పెషల్ ఉందన్న. కాంగ్రెస్ కంచుకోట, కాంగ్రెస్ గడ్డ. భారీ మెజార్టీతో పాలేరు కాన్స్టిట్యున్సీలోనే ఇక్కడ భారీ మెజార్టీతోటి స్వాగతం ఇచ్చి గెలిపించిన ఘనత మన 1వ డివిజన్ మన ఉపేంద్ర అన్న, హుసేన్ అన్న ఉన్నారు. నేను చూశాను, ఎప్పుడు వెళ్ళినా బ్రహ్మరథం పెట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ అంటే కైకొండాయిగూడెం మొత్తం కూడా 80 to 90% అద్భుతంగా మెజార్టీ ఇచ్చిన డివిజన్ అది. కాబట్టి మీ అందరికీ కూడా మీ సీనన్నని అద్భుతమైన మెజార్టీతో గెలిపించినందుకు మీకందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి మీకందరికీ కూడా పాదాభివందనాలు చేస్తున్నాను. కాబట్టి అదేవిధంగా మీ సీనన్నకి మన రఘురామరెడ్డి అన్నని భారీ మెజార్టీతో ఎలా అయితే సీనన్న గెలిపించారో రఘురామరెడ్డి గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాను.
మధ్యన తిరుగుతూ తిరుగుతూ నామా నాగేశ్వరరావు గారికి ఓటేయండి, ఓటేస్తే కేంద్రంలో మంత్రిని చేస్తా అంటున్నాడు. మరి అది కూడా నాకు అర్థం కాలేదు, మీకు అర్థమైందా? నీకైతే అర్థం కాలేదు అని అనుకుంటున్నాను నేను. దాంట్లో అర్థమైందంటే బీజేపీతో పొత్తున్నట్టే కదా. మరి బీజేపీకి బీఆర్ఎస్ బి టీం అన్నమాట. అదేవిధంగా సెంటర్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం గురించి మాట్లాడుకుందాం. వారికి కూడా 10 ఏళ్ళు ఇచ్చారు మీరు. ఇప్పుడు రాములవారు రాములవారు అని తిరుగుతున్నారు, మనకు కూడా రాములవారు ఉన్నారు. ఉద్యోగాలు 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, కోటి ఉద్యోగాలు తీసి పడేశారు. ఉన్న గవర్నమెంట్ సంస్థలన్నీ ప్రైవేటైజ్ చేసి అదానీలకు అంబానీకి అమ్మేస్తున్నారు అనమాట. అందుకొరకే ప్రజాస్వామ్యం అనేది మొత్తం కూలిపోయింది. ఏమనంటే ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ మాట్లాడితే వాళ్ళపైన ఈ యంత్రాంగాలు వాడుతున్నారు.